ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వైభవము ఇరువదవ అధ్యాయము. హిరణ్యకశిపుడు కుమారుని చదువు పరీక్షించుట. చండమార్కులు ప్రహ్లాదుడిని గురుకులానికి తీసుకువచ్చారు. ఈసారి విద్యను కఠినతరం చేశారు. తమ చాతుర్యం అంతా చూపి ప్రహ్లాదుడికి వాళ్ళ సాంప్రదాయం ప్రకారం అనేక విద్యలు ఏకాంతంగా చెప్పారు. ధర్మశాస్త్రం, అర్థశాస్త్రం, కామశాస్త్రం అనే త్రితయాలను ఎడతెగకుండా బోధించారు. అనర్గళమైన తెలివితేటలు అమరేలా ఆయా విషయాలను అనేకసార్లు వల్లింపజేశారు. ఆ విషయాలన్నిటినీ చక్కగా నేర్చుకున్నాడు. గురువులు చెప్పిన చదువులు చదువుతూ విష్ణునామము జపించడం మానలేదు. సమయం దొరికితే చాలు హరిధ్యానంలో మునిగి తేలేవాడు. ప్రహ్లాదుడిని తెమ్మని రాక్షసరాజు హిరణ్యకశిపుడి నుంచి కబురు వచ్చింది. గురువులు ప్రహ్లాదుడిని పిలిచి, నాయనా ప్రహ్లాద, నిన్ను మీ తండ్రిగారి చెంతకు తీసుకువెళతాము. మీ తండ్రిగారు అడిగినప్పుడు మేము చెప్పిన పాఠాలు జాగ్రత్తగా మరచిపోకుండా చెప్పు. మేము చెప్పిన నీతి పాఠాలు తప్పించి వేరేవి మాట్లాడకు. మన విరోధి విష్ణుమూర్తి మాట మాత్రం ఎత్తకు. దుష్టమైన ఆ విష్ణు నడవడికలు కథలను గురించి అసలు మాట్లాడనే మాట్లాడవద్దు. మరచిపోకు నాయనా. అలా గురువులు ప్రహ్లాదుడిని బుజ్జగించి హిరణ్యకశిప మహారాజు ఆస్థానానికి తీసుకువచ్చారు. ప్రహ్లాదుడు ఆస్థానము రాగానే గురువుల చెంత నుంచి పరుగున వెళ్ళి తల్లి ఒడిని చేరాడు. హిరణ్యకశిపుడు చండమార్కుల వైపు చూస్తూ, ఇప్పుడైనా సరియైన విద్యలు బోధించారా అని అడిగాడు. ఓ రాక్షసరాజా హిరణ్యకశిప, నీ కుపా నీ కుమారుడిని చక్కగా శిక్షించి చదివించాము. శ్రీహరిని తలవకుండా మనసు మళ్లించాము. నీ కుమారుడిని నీతి కోవిదుణ్ణి చేశాము. అన్ని విద్యలలో గొప్ప పండితుడయ్యాడు. మీ కుమారుడి విద్యను పరీక్షించవచ్చు అన్నారు చండమార్కులు. తన తల్లి లీలావతి ఒడిలో ఉన్న ప్రహ్లాదుడిని దగ్గరకు తీసుకున్నాడు. ప్రహ్లాదుడు తండ్రి అయిన రాక్షసరాజుకు వినయముగా నమస్కరించాడు. కుమారుని వినమ్రతకు ఆనందించాడు. తనయుడిని కౌగలించుకొని ముద్దు చేస్తూ తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. హిరణ్యకశిపుడు తీయని మాటలు మాట్లాడుతూ ఇలా పలికాడు. నాయనా, చదువులకు వెళ్ళి వచ్చావు కదా, మీ గురువులు ఏమేం క్రొత్త కొత్త విషయాలు చెప్పారు, నిన్ను ఎలా చదివించారు, నువ్వు చదువుకున్న చదువుల సారం తెలుసుకోవాలని ఉంది. నువ్వు నేర్చుకున్న వాటిలో నీకు ఇష్టమైన ఏ శాస్త్రంలోదైనా సరే ఒక పద్యం చెప్పి దానికి అర్థము తాత్పర్యము వివరించు, వింటాను. ఏది చదువులో నీ ప్రతిభా పాఠాలు నాకు ఒకసారి చూపించు. అలా అన్న తండ్రి హిరణ్యకశిపుడితో ప్రియపుత్రుడైన ప్రహ్లాదుడు ఇలా అన్నాడు. నాన్నగారు, నన్ను గురువులు చక్కగా చదివించారు. ధర్మశాస్త్రము, అర్థశాస్త్రము మున్నగు ముఖ్య శాస్త్రాలన్నీ చదివి అన్ని చదువులలోని సారము రహస్యము సంపూర్ణంగా గ్రహించాను. తండ్రి, భక్తి మార్గాలు తొమ్మిది. అవి సఖ్యం, శ్రవణం, దాస్యం, వందనం, అర్చనం, సేవనం, ఆత్మనివేదనం, కీర్తనం, చింతనం.
ఈ నవవిధ భక్తులు అనే తొమ్మిది భక్తి మార్గాలను మనోవాక్కాయ కర్మల మనసు చేత, మాట చేత, క్రియ చేత ఒకే విధంగా నెరవేరుస్తూ త్రికరణ శుద్ధిగా సర్వంతర్యామి అయిన శ్రీహరిని నమ్మి ఉత్తముడుగా జీవించుట మానవులకు ఉత్తమమని నాకు అనిపిస్తుంది. ఇది కాక మరొక సత్యం నాకు కనబడుట లేదు. లోకంలో గుడ్డివాడికి వెన్నెల నిరుపయోగం, చెవిటివాడికి శంఖధ్వని వినబడదు, మూగవాడికి గ్రంథపఠనం సాధ్యపడదు, నపుంసకుడికి కాంత మీద కోరిక ఫలించదు, కృతజ్ఞులతో బంధుత్వం కుదరదు, బూడిదలో పోసిన హోమద్రవ్యాలు నిరుపయోగమైనవి, పిసినిగొట్టువాడికి సంపద పనికి వచ్చేది కాదు, పందికి పన్ పందికి పన్నీరు వంటి సువాసనలు తెలియనే తెలియవు. అలాగే విష్ణుభక్తి లేని వారి జీవితాలు నిస్సారములైనవి, వ్యర్థములైనవని భావిస్తాను. కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథును వర్ణి వర్ణించు జివ్వ జివ్వ, సురరక్షకుని జూచు చూడుకులు చూడుకులు, శేషసాయికి మ్రొక్కు శిరము శిరము, విష్ణు నాకర్షించు వీణులు వీణులు, మధువైరి దవిలిన మనము మనము, భగవంతు ఒలగొను పదములు పదములు, పురుషోత్తముని మీద బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభనీదవు చెప్పేడి గురుడు గురుడు, తండ్రి హరిజేరు మనియడి తండ్రి తండ్రి. నాన్నగారు, కమలాల వంటి కన్నులు గల ఆ విష్ణుమూర్తిని పూజిస్తేనే అవి చేతులు, లేకపోతే చేతులు చేతులు కావు. శ్రీపతి అయిన విష్ణుదేవుని స్తోత్రం చేస్తేనే నాలుక అనుటకు అర్హమైనది, కాకపోతే ఆ నాలుకకు సార్థకత లేదు. దేవతలను కాపాడే ఆ హరిని చూసేవి మాత్రమే చూపులు, ఇతరమైన చూపులకు విలువ లేదు. ఆదిశేషుని పాన్పుగా కల ఆ నారాయణకు మ్రొక్కేది మాత్రమే శిరస్సు, మిగిలిన శిరస్సులకు విలువ లేదు. విష్ణు కథలు వినే చెవులే చెవులు. మధు అనే రాక్షసుని చంపిన హరియందు లగ్నమైతేనే చిత్తమనవలెను. పరమ భగవంతుడైన ఆయనకు ప్రదక్షిణం చేసేవి మాత్రమే పాదాలు, మిగతావి పాదాలా కాదు. పురుషోత్తముడైన ఆయనను భావించే బుద్ధే బుద్ధి, లేకపోతే అది సద్బుద్ధి కాదు. ఆ దేవుళ్ళకే దేవుడైన విష్ణుమూర్తిని తలుచు దినమే సుదినము. చక్రాయుధము ధరించు ఆ నారాయణుని గాథలు విశదపరచు చదువు మాత్రమే సరైన చదువు. భూదేవి భర్త అయిన గోవిందుని గురించి బోధించేవాడే గురువు. విష్ణుమూర్తిని సేవించమని చెప్పే తండ్రే తండ్రి. కానీ ఇతరులు తండ్రులా కాదు. నాన్నగారు, శరీరములోని చేతులు, నాలుక, కళ్ళు, శిరసు, చెవులు, చిత్తం, పాదాలు, బుద్ధి ఒకటేమిటి, సమస్తమైన అవయవాలు విష్ణుభక్తిలో పరవశమై పవిత్రం కావలసిందే. లేకపోతే అతడు భగవంతుని విషయంలో కృతజ్ఞుడే. ప్రతిరోజు ప్రతి చదువు శ్రీహరి స్మరణలతో పునీతం కావలసిందే. ప్రతి గురువు, ప్రతి తండ్రి నారాయణ భక్తిని బోధించాల్సిందే. అవును, లోకైక రక్షాకరుడైన విష్ణుమూర్తికి అంకితం గాని దేనికి సార్థకత లేదు.
కంజాక్షునకు గాని కాయంబు కాయమే, పవన గుంపిత చర్మబస్త్రిగాక వైకుంఠు బొగడని వక్తంబు వక్తమే, ఢమఢమ ధ్వనితోడి ఢక్కగాక హరిపూజనము లేని హస్తంబు హస్తమే, తరుశాఖ నిర్మిత దర్విగాక కమలేసు జూడని కన్నులు కన్నులే, తన కుడ్యజాల రంధ్రంబులుగాన చక్రి చింతలేని జన్మంబు జన్మమే, తరలి సలిల బుద్బుదంబుగాక విష్ణుభక్తి లేని విబుధుండు విబుధుడే, పాదయుగము తోడి పశువుగాక. పద్మాల వంటి కన్నులు కలిగిన విష్ణుమూర్తికి పనికిరాని శరీరం కూడా ఒక శరీరమేనా? కాదు. కొలిమిలో గాలి కొట్టుటకు ఉపయోగపడు ఒక తోలుతిత్తి మాత్రమే. వైకుంఠవాసుడైన ఆ హరినామం కీర్తించని అది నోరా? కాదు కాదు. డమడమా అని మోగు వాయిద్యం. హరిని పూజించని అది చేయి అవుతుందా? కాదు. అది ఒక కొయ్య తెడ్డు, చెక్క గరిటె. శ్రీపతిని శ్రీపతిని చూడని కన్నులు కన్నులా? అవి ఈ శరీరం అనే గోడకు ఉన్న కిటికీలు మాత్రమే. చక్రాయుధుడు విష్ణుమూర్తిని ధ్యానించని జన్మ కూడా ఒక జన్మమేనా? అది క్షణికమైన నీటి బుడగ. వైష్ణవ భక్తి లేని పండితుడు రెండు కాళ్ళ జంతువు తప్ప వాడు పండితుడు కానే కాదు. రాక్షసేశ్వర, పెద్ద గాలి ప్రభంజనంలా విసరకపోతే గుంపులు కట్టిన కారు మబ్బులు విడిపోవు కదా. అలాగే చక్రధారి అయిన విష్ణుమూర్తి సేవ లేకుండా సంసార బంధాలు తొలగిపోవు. శ్రీహరి శ్రీహరి కైంకర్యం అనే అమృతపు వానజల్లు కురవకపోతే సంసారాటవిలో చెలరేగే తాపత్రయాలనే భయంకరమైన దావాగ్ని చల్లారదు. బడబాగ్ని ప్రజ్వల్లితే సముద్రాలు కూడా ఇంకిపోతాయి. అలాగే శ్రీపతి చింతన ఉత్తేజమైతే ఎంత శక్తిమంతమైన పాపాలైనా పటాపంచలైపోతాయి. సూర్యుని కిరణాలు తాకితే ఎంతటి చీకటి తెరలైనా విడిపోతాయి. అలాగే కేశవ కీర్తనతో ఎంతటి విపత్తులు చుట్టుముట్టినా విరిగిపోతాయి. మహానిధులు గుప్తంగా ఉంటాయి. విష్ణు ధ్యానం అనే అంజనం ఉంటే వాటిని కనుగొనగలం. శార్ఙ్గము అనే ఖడ్గము, కోదండం అనే విల్లు ధరిస్తాడు విష్ణువు. విష్ణు భక్తి అనే అంజనం ఉంటే కానీ నిర్మలమైన నిరూపమానమైన పునర్జన్మ లేని ముక్తి అనే పెన్నిది అందుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. నాన్నగారు, ఆఖరికి ఆ బ్రహ్మదేవుడికైనా సరే ఇది తప్ప మార్గాంతరం లేదు. ఇలా విష్ణుభక్తి ఒకటే తరుణోపాయం అంటూ ప్రహ్లాదుడు నదురు బెదురు లేకుండా చెప్తున్న పలుకులు తండ్రి హిరణ్యకశిపుడికి వాడి వాడి ములుకుల్లాగా నాటుకున్నాయి. అతను కోపంతో ఉలిక్కిపడ్డాడు. కణతలు అదిరాయి. పళ్ళతో పెదవులు కొరుకుతూ ప్రహ్లాదుడికి చదువు చెప్పమన్న శుక్రాచార్యుని కొడుకుతో శత్రుపక్షం విషయాలు నేర్పావన్నమాట అని ఇంకా ఇలా హూంకరించాడు.
నా కొడుకుని తీసుకువెళ్ళి నీతి పాఠాలు బాగా నేర్పుతామన్నారు. ద్రోహబుద్ధితో అతనికి శత్రువు విష్ణుమూర్తి కథలు నీరు నూరిపోశారా? పవిత్రమైన భృగువంశంలో పుట్టిన గొప్పవారని నమ్మి నా కొడుకును మీకు అప్పజెప్పాను. మీరు నిజమైన గురువులు కాదు. నిజమైన రాక్షస గురువులైతే సరైన చదువు చెప్తామని ఇలా మోసం చేస్తారా? చెడు నడతలు తిరిగే వారిని రోగాలు పట్టి పీడిస్తాయి. అలాగే ధర్మ మార్గం తప్పిన వాళ్లకు, కుటిలమైన ఆలోచనలు చేసేవాళ్లకు పాపాలు చుట్టుకుంటాయి. ఆ పాపాలు వాళ్లను నానా బాధలు పెడతాయి తెలుసా? ఇలా మండిపడుతున్న హిరణ్యకశిప మహారాజుతో ప్రహ్లాదుని గురువైన చండమార్కులు వినయంగా ఇలా చెప్పారు. ఓ రాక్షసరాజా, మా వల్ల ఏ తప్పు జరగలేదు. నీకు వ్యతిరేకంగా మేము ఎప్పుడూ ప్రవర్తించము. నీ పుత్రుడికి మేము విరోధి కథలు చెప్పము, చెప్పలేదు. మరి ఎవరు అంత సాహసం చేసి చెప్పలేదు. నీ పాదాల మీద ఒట్టు. మీ వాడికి సహజంగా అబ్బిన బుద్ధే తప్ప ఒకరు చెప్తే వచ్చింది కాదు. కాబట్టి ప్రస్తుతం దీనికి ప్రతిక్రియ జాగ్రత్తగా శీఘ్రమే ఆలోచించు. భృగువంశంలో పుట్టిన వాళ్ళం మేము, నీకు మేలు కోరే వాళ్ళం తప్ప నీ కుమారుడికి ఇలా బోధించడానికి మేము శత్రువులం కాదయ్యా. ఇలా శుక్రాచార్యుని పుత్రులు చండమార్కులు అనేటప్పటికీ ఆ రాక్షసరాజు హిరణ్యకశిపుడు వారిపై కోపం విడిచిపెట్టాడు. తన కొడుకుతో ఇలా అన్నాడు. ప్రహ్లాద, నువ్వేమో చిన్నపిల్లవాడివి, ఈ విషయాలు మీ గురువులు చెప్పలేదు. మరి నా కడుపున పుట్టిన నీకు ఇలాంటి బుద్ధులు ఎలా వచ్చాయి? నీకు ఇవన్నీ ఎవరు చెప్పారు? వాళ్ళెవరో నాకు చెప్పు. ఇలా అడుగుతున్న తండ్రితో ప్రహ్లాదుడు ఇలా అన్నాడు. అజ్ఞానం అనేది అసలైన కారు చీకటి. దాని మాయకు చిక్కి సంసారులు అనేకులు కోరికల వలలో పడి సంసారం సాగిస్తూ ఉంటారు. చస్తూ పుడుతూ మరలా చస్తూ పుడుతూ ఇలా ఈ సంసార చక్రంలో తిరుగుతూనే ఉంటారు. అలాంటి వారికి విష్ణుభక్తి అంత సులువుగా పుట్టదు. ఇంకొకరు బోధించినా కలగదు. ఏమి ఆశ చూపించినా, ఎంతటి దానాలు చేసినా అంటదు. ఆఖరికి అడవులలోకి పోయినా ఫలితం ఉండదు. అంత తొందరగా శ్రీహరి మీదికి మనసు పోతుందా చెప్పు? హరిభక్తి లభించాలంటే ఎన్నో జన్మల పుణ్యఫలాలు ఫలించాలి తండ్రి. రాక్షసేశ్వర, గుడ్డివాడు మరొక గుడ్డివాడి సాయం తీసుకొని ఏ వస్తువును విశేషంగా తెలుసుకోలేడు కదా. అదేవిధంగా విషయాసక్తులై కర్మబంధాలలో చిక్కుకున్నవారు శ్రీహరిని చూడలేరు. కొందరు పుణ్యాత్ములు మాత్రం గొప్ప విష్ణు భక్తుల పాదధూళి తమ తల మీద ధరించి కర్మలను త్యజించి పూర్ణ చిత్తులవుతారు. అంతటా వారు వైకుంఠవాసుని వీక్షించగలుగుతారు. ఓ తండ్రి దానవేంద్ర, శాస్త్రాలు, కథలు, గాథలు అన్నీ చదివి మదించాను. ఈ సంసారం ఒక భయంకరమైన మహాసముద్రం వంటిది. ఈ సంసార సాగరంలో భార్యాపుత్రులు, తిమింగలాలు, కామం, క్రోధం మొదలైనవి ఉగ్రమైన కెరటాలు. ఇలాంటి ఘోరమైన సముద్రాన్ని దాటాలంటే అతి తెలివి, అనవసరమైన వాతి ప్ర వాద ప్రతివాదాలు తోటి సాధ్యం కాదు.
ఈ చదువు సంధ్యలు ఏవి ఎందుకు పనికిరావు. ఒక్క హరిభక్తి అనే నౌక మాత్రమే తరింపజేయగలదు. ఇలా పలుకుతున్న పుత్రుడిని ఆ రాక్షసరాజు హిరణ్యకశిపుడు గదిమాడు. ఒక్కసారిగా పుత్రప్రేమ పోయింది. ఒళ్ళో కూర్చోబెట్టుకున్న కన్న కొడుకును ఒక్క తోపు తోసేశాడు. తన శత్రువుపై ఇంత భక్తి ఎలా వచ్చిందని మదనపడ్డాడు. ఇలాంటి కుమారుడినా నేను కన్నదని విచారించాడు. దీనికి పరిష్కారం ఏమిటి? విష్ణువు వరాహ రూపంలో వచ్చి సాక్షాత్తు తన పిన్న పినతండ్రిని చంపేశాడని బాధ లేకుండా సిగ్గులేని వీడు మన వంశ విరోధికి బంటులాగా భజన చేస్తున్నాడే అని ఆవేశపడ్డాడు. తక్షణం మంత్రులను తరుణోపాయం చెప్పమని ఆజ్ఞాపించాడు. వీడి ప్రవర్తన మారవలయునంటే శిక్షించ శిక్షించక తప్పదని భావించారు. రాక్షస వంశంలో పుట్టిన వారందరూ రాక్షస గుణాలు కలిగి ఉండాలన్నది హిరణ్యకశిపుడి భావన. కానీ పూర్వజన్మ సుకృతం వలన ప్రహ్లాదుడు రాక్షస జాతిలో పుట్టవలసి వచ్చింది. కానీ తాను పూర్వజన్మంలో విష్ణుభక్తుడిగా ఆచరించిన మంచి కర్మల వలన ఆ భగవంతునిపై భక్తి అలాగే ఉండి మరింత ఇనుమడించింది. ఓం శాంతి శాంతి శాంతి. ఇరువదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పావనార్పణమస్తు.